ఈరోజు మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ
మార్కెట్లో రైతులంతా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకు ఖచ్చితంగా ఐదు రూపాయలు సద్దిమూట భోజనం ఖచ్చితంగా వాళ్ళకు ఇంప్లిమెంట్ చేయాలని ఆ రోజు నుంచే సారు రైతులకు ఖచ్చితంగా ఐదు రూపాయలు భోజనం పెట్టాలని ఆలోచన, గొప్ప ఆలోచన పెట్టి ఈరోజు సార్ మీ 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 ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ సద్దిమూట కార్యక్రమాన్ని తెచ్చినందుకు మీకు.
స్టాంప్ డ్యూటీలు పెంచకుండా మరి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దారిలో పెడుతూనే మరి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఒక్క వేల కోట్లు దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రుణాలు తీసుకున్న రైతాంగాన్ని రుణ విముక్తి చేసింది మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు పండించిన పంట నష్టపోతే పంట బీమా కల్పించడానికి పదిహేను వందల కోట్లు, రైతుల బీమా కొరకు పదహారు వందల కోట్లు, రైతుకు ఉచిత కరెంట్ అందించడం కోసం సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు అందిస్తూ మరి రైతు రుణమాఫీ చేస్తూ ఈ నెల ఇరవై ఆరో తారీఖున మరి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ప్రతి ఎకరాకి ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు అందించబోతున్నామని తెలియజేస్తాము. అదేవిధంగా కేవలం రైతులే కాదు, మరి రైతు కూలీలకు కూడా కాపాడుకోవాలి, రైతు భూమి లేని రైతు ప్రతి రైతు కూలీలు కూడా ఆదుకోవాలని చెప్పి మరి జాబ్ కార్డు ఉండి సంవత్సరానికి ఇరవై రోజులు ఉపాధి హామీ పనిచేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి కాదు ప్రతి ఒక్క కుటుంబానికి, కుటుంబంలో ఒకరికి మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు చొప్పున మరి నాలుగు లక్షల ఇళ్ళు తెలంగాణ రాష్ట్రం అంతటా పేదలకు ఇందిరమ్మ ఇల్లు అంకితం ఇరవై ఆరు తారీఖున చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ration card below poverty line నిరుపేద కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు అందించి రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్క ఇంటికి ఆరు కిలోల సన్న సన్న బియ్యాన్ని కూడా అందించే కార్యక్రమం తీసుకుపోతా ఉన్నాం. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కానీ ఇంకొక రెండు రెండు మూడు రకాల కిరాణా సరుకులు కూడా మీకు రేషన్ కిరాణా షాపుల ద్వారా అందించాలనే ఒక ఆలోచన కూడా ప్రభుత్వం తీసుకెళ్తా ఉంది. అదేవిధంగా విద్యార్థులకు మన పిల్లలు నాణ్యమైన చదువు, నాణ్యమైన చదువుతో పాటు పౌష్టికాహారం తినాలని చెప్పేసి ప్రతి గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులకు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి నెలకు నాలుగు సార్లు చికెన్, రెండు సార్లు మటన్, ఇరవై నాలుగు రోజులు కోడిగుడ్లు అందించే కార్యక్రమం కూడా విద్యార్థులకు తీసుకెళ్తా ఉన్నాం.
అదేవిధంగా యువతకు సంవత్సర కాలంలోనే వాళ్ళు పది సంవత్సరాలు ఇచ్చిన ఉద్యోగాలు ముప్పై వేలు అయితే మనం కేవలం సంవత్సర కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసి నియామకాలు చేపట్టి ఈరోజు యువతను మన చదువుల వైపు మరి ప్రోత్సహిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఇంటిగ్రేటెడ్ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ మూడు వేల విద్యార్థులు ఒకే దగ్గర చదువుకునే విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి అదేవిధంగా అన్నా భవంతి జీ జీవానాం అంటే జీవిగా పుట్టిన ప్రతి జీవికి భోజనం అవసరం. మరి దేశానికి అన్నం పెట్టే రైతులకు అన్నం పెట్టే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మన ప్రభుత్వం రాగానే నేను మన రీజనల్ డైరెక్టర్ లక్ష్మీబాయి గారిని కోరగానే లక్ష్మీబాయి గారు ఫైల్ని మరి అతి తక్కువ సమయంలో మరి జీవో పాస్ చేసి కేవలం ఐదు రూపాయలకే రైతులు రాత్రనగా పగలనగా ఇక్కడ మార్కెట్లో పడుకున్న రైతులకు ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించాలని చెప్పేసి మరి ఈ మార్కెట్లో భోజనం కార్యక్రమం సౌకర్యం తేవడం జరిగింది. అదేవిధంగా సోదరుడు.